రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ, అదేవిధంగా దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్. రాముని ఎంత సుపరిపాలన గురించి, పరిపాలన గురించి ఆలోచించాలంటే శ్రీరాముని పరిపాలన గురించి ఆలోచన చేయాలి. అటువంటి సుపరిపాలన ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్లో ఆంధ్రప్రదేశ్లో ఉండాలని, అదేవిధంగా దేశంలోని కూడా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఆ సుపరిపాలన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దీక్ష పూనేరో 2047 విజన్ ప్రకారం కానీ P4 విధానంలో బంగారు కుటుంబాలని అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి ఏదైతే కంకణం కట్టుకున్నారో ఆ విషయంలో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా అన్నీ కూడా సక్రమంగా పూర్తవ్వాలని ఆ దేవదేవుని కోరుకుని ఈరోజు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఆ దేవదేవుని కోరుకుని రావడం జరిగింది. అద్భుతంగా జరిగింది. శ్రీరామనవమి రోజున ఆ స్వామివారి దర్శనం కుటుంబ సమేతంగా చేసుకోవడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తీస్తా పదండి, తీస్తా పదండి, తీస్తా పదండి.
అమ్మొచ్చిందా? అమ్మ రాలేదా? అయిపోయింది దర్శనం అయిపోయిందా?
మాకు అలవాటే కొంచెం మీరు దూరం వస్తుంది.
నమస్కారం అండి. అమ్మ నమస్కారం. ఇక్కడ ఎలా నుంచి ఉంటాను, తీసుకోండి.
తీస్తా పదండి, తీస్తా పదండి, తీస్తా పదండి, తీస్తా పదండి.
Family members.
Move please, move please, move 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 please, move move please, move move
Madam madam.
move please, move move.
మీరు కొంచెం బ్యాక్ రండి అన్న, కొంచెం బ్యాక్ రండి.
Madam ready.
కొంచెం బ్యాక్ రండి.
Please move, please move.
Sir కొద్దిగా వెనక్కి పదండి సార్ మీరు. ఇంకా
ఏయ్ సరా, నీకెందుకు ఫోటో?
ఫోటో తీసేదానికి నన్ను తప్ప.
ఐ న్యూస్ కదా.
Please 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 రండి.
శివ శివ.
నువ్వు
Move, move.
వద్దా?
Move please, move please, move, move.
Home
పోరా.
హోమ్
10 సెకండ్లు, 10 సెకండ్లు లేరు తీసుకునేది.
Madam, 1 minute.
Vijayawada నుంచి వచ్చారా? సేవకు వచ్చారా? ఎన్ని రోజులు? 7 రోజులా? ఈ రోజు లాస్టా?
Okay okay.